When you walk in the street alone and nobody can hear you go. Ooh, ooh, ooh. Are you happy? Darling, I know you feel. 'Cause you're a freak when you get too near.
Nag Ashwin kalki సినిమాతో పాన్ ఇండియాలో ఒక భారీ ప్రభంజనాన్ని సృష్టించిన నాగ్ అశ్విన్ ప్రస్తుతం ఇండియాలోనే వన్ ఆఫ్ the top డైరెక్టర్గా ఎదిగాడు. ఇక మహానటి సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని క్రియేట్ చేసుకున్న ఆయన పాన్ ఇండియాలో టాప్ పొజిషన్కి వెళ్ళడం అనేది నార్మల్ విషయం కాదు. ఇక kalki సినిమా బాక్సాఫీస్ వద్ద ప్రభంజనాన్ని సృష్టించడమే కాకుండా ఇప్పుడు మరికొన్ని కొత్త రికార్డులను సృష్టించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందువల్లే ఈ సినిమాకి భారీ సక్సెస్ దక్కింది. కాబట్టి నాగ్ అశ్విన్ కూడా స్టార్ డైరెక్టర్ లిస్ట్లో చేరిపోయాడు. ఇక ఈ లిస్టును కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే మొదటి వరుసలో రాజమౌళి, ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగ, సుకుమార్ లాంటి దర్శకులు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా తమదైన రీతిలో సినిమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. సూపర్ సక్సెస్లు కూడా సాధిస్తున్నారు. అయితే మొన్నటిదాకా అసలు పాన్ ఇండియా డైరెక్టర్ లిస్ట్లోనే లేని నాగ్ అశ్విన్ పాన్ ఇండియా స్టార్ డైరెక్టర్గా ఎదగడం అనేది నిజంగా ఒక గొప్ప విషయం అని చెప్పాలి. ఇక kalki సినిమా బాహుబలి టూ సినిమా రికార్డును బ్రేక్ చేయడమే కాకుండా ఇండియాలో నెంబర్ వన్ డైరెక్టర్గా కొనసాగుతున్నాడు. అందుకే నాగ్ అశ్విన్ ఈ సినిమా కోసం భారీ టైం తీసుకున్నప్పటికీ చాలా మంచి కలెక్షన్లు రాబట్టడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడని వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక నాగ్ అశ్విన్తో సినిమా చేయడానికి స్టార్ హీరోలు సైతం పోటీ పడుతున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఆయన దగ్గర డిఫరెంట్ కథలు చాలా ఉన్నాయట. అయితే తను రాసుకున్న కథలు ఏ హీరోకి సెట్ అవుతాయి అనే దాన్ని నిదానంగా తెలుసుకుంటూ ఆయన ముందుకు అడుగులు వేస్తున్నట్లుగా తెలియజేయడం విశేషం. చూడాలి మరి పాన్ ఇండియాలో ఆయన ఈ సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొడతారా లేదనేది. అయితే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రూ రెండు వందల కోట్లకు పైగా రావచ్చనే అంచనాల మధ్య విడుదలైన kalki two eight nine eight A D భారతీయ సినిమాలో మూడవ అతిపెద్ద ఓపెనింగ్ను నమోదు చేసి బాక్సాఫీస్ వద్ద చరిత్ర సృష్టించింది. ఇండస్ట్రీ ట్రాకర్ సిగ్నల్ ప్రకారం నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ సినిమా భారతదేశంలో దాదాపు తొంభై ఐదు కోట్లు వసూలు చేసినట్లుగా తెలుస్తుంది. గ్రాస్ కలెక్షన్స్ ప్రకారం దాదాపు నూట పద్దెనిమిది కోట్లని తెలుస్తుంది. అలాగే మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై కోట్లు కలెక్షన్ రాగా అత్యధిక వసూలు రాబట్టిన మూడవ చిత్రంగా నిలిచింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై cinema.
When you walk in the street alone and nobody can hear you go. Ooh, ooh, ooh. Are you happy? Darling, I know you feel. 'Cause you're a freak when you get too near.